ఐదు వందల ఎనభై కిలోమీటర్ల నుంచి తీసుకొని వచ్చిన సిమెంట్ లోడ్ అన్లోడింగ్ అయిపోయిన వెంటనే మనకు వచ్చేసి ఆరు వేల రూపాయల కమిషన్ అయితే వచ్చింది. అన్లోడ్ పాయింట్ రీచ్ అవ్వగానే మన అమాలి వాళ్ళు గంట తర్వాత అయితే మన బండి దగ్గరికి వచ్చారు. ఇంకా వాళ్ళు రెగ్యులర్ గా దిగే చోట్లు వాళ్ళకైతే తెలిసి ఉంటాయి కాబట్టి వాళ్ళే మన బండిని అయితే అన్లోడింగ్ పాయింట్ కి అయితే తీసుకెళ్తున్నారు. అన్లోడింగ్ పాయింట్ కి తీసుకెళ్లిన వెంటనే ఇంకా పట్టా మొత్తం అయితే వాళ్ళే ఇప్పేస్తారు. మన దగ్గర రెండు వందల రూపాయలు ఛార్జ్ అయితే చేస్తారు ఎక్స్ట్రా. పట్టా అంతా ఇప్పేశాను, ఎందుకంటే వర్షం వచ్చే సూచనలు అయితే ఏం లేవు. అందుకోసమని ప్రశాంతంగా నీట్ గా పట్టా మొత్తం అయితే ఇప్పేసి క్యాబిన్ పైన కట్టేశాను. మొత్తానికైతే మన బాబాయిలు అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు చూడండి. మొత్తానికి ఫాస్ట్ ఫాస్ట్ గా అన్లోడింగ్ అయితే చేసేసారు. లాస్ట్ టైం మనకు వచ్చిన అమాలి వాళ్ళే వీళ్ళు కూడా మనకు అన్లోడింగ్ వచ్చింది ఈ రోజు కూడా. మొత్తానికి మొత్తానికి అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా అన్లోడింగ్ పాయింట్ చేరుకోవడం అయిపోయింది. ఇంకా సక్సెస్ఫుల్ గా అన్లోడింగ్ కూడా అయిపోయింది. అన్లోడింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వెళ్ళబోయే రూట్ లో వాళ్ళని అయితే మొత్తానికి దించేశాను. మనం వచ్చేసి ఇప్పుడు నింజన్ కూడా మైసూర్ రోడ్ లో అయితే ఉన్నాం. ఇక్కడ ఒక టోల్ గేట్ అయితే ఉంటది. టోల్ గేట్ అయిపోయిన వెంటనే నాన్ స్టాప్ గా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే తోలాను. మైసూర్ నుంచి మనకు లోడింగ్ పాయింట్ వచ్చేసి మూడు వందల కిలోమీటర్లు అయితే వస్తుంది. దారి మధ్యలో ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ చెప్పుకున్నాను. ఇప్పటి వరకు నేను రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే వచ్చాను. ఇంకా అక్కడ భోజనం చేసేసి మళ్ళీ మన Journey అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ నుంచి మన లోడింగ్ పాయింట్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా యాభై నుంచి అరవై కిలోమీటర్లు మాత్రమే అయితే ఉంటది. మనకు నిన్న నైట్ అంతా డ్రైవ్ చేశాను, మార్నింగ్ అంతా మేల్కొన్నాను. ఇంకా ఇప్పుడు నైట్ అంతా డ్రైవ్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అయితే ఉంటది. ఎలాగోలా అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంటూ లేస్తూ జాగ్రత్తగా మనం లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోవాలి. ఎందుకంటే మనది మధ్యాహ్నమే అన్లోడ్ అయిపోయింది. ఇక్కడ నుంచి మనకు లోడింగ్ పాయింట్ వచ్చేసి మూడు వందల కిలోమీటర్లు అయితే వెళ్ళాలి కదా. ఇప్పుడు నైట్ కానీ మన బండి లోడ్ అవ్వకపోతే ఒక రోజు అనేది వేస్ట్ అయింది. అందుకోసమని మనం కొంచెం మేల్కున్నా గానీ పర్లేదని లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయాను. సక్సెస్ఫుల్ గా లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయాను. ఇప్పుడు టైం చూసుకుంటే ఎగ్జాక్ట్ గా ఒకటిన్నర అయితే అవుతుంది. ఇప్పుడైతే మన బండి వస్తానే లోడ్ అయిపోయింది బండి చూడండి. ఈ మధ్య నైట్ కూడా లోడ్ అయితే చేస్తున్నారు చూడండి. ఎన్ని బండ్లు లోడ్ అయ్యాయో మొత్తం వచ్చేసి పది బండ్లు అయితే లోడ్ అయ్యాయి మన బండితో పాటు. నాదే లాస్ట్ బండి అందరికంటే. ఇంకా అందరు కూడా కాటాలు అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఆంధ్రాలో తెలంగాణలో కేసులు అయితే బలంగా రాస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు అయితే పాసింగ్ తోలుతున్నారు చూడండి. ఇంకా కాటా ఫైనల్ చేసేసుకొని ఇంకా మన బిల్స్ కూడా అయితే వచ్చేసి పట్టా కూడా నీట్ గా అయితే కట్టేశాను. ఈ నైట్ కి అయితే చూపించడం కుదరలేదు పట్టా ఎలా కట్టాను. ఇంకా అక్కడ నుంచి మన Journey అయితే స్టార్ట్ అయింది చూడండి. మొత్తం అంతా కొంచెం ఘాటి కొండలో అయితే ఉంటది. కొండ మొత్తం దిగేసి హైవేలో పెట్టేసి అయితే పడుకుంటాను. మళ్ళీ మార్నింగ్ అయితే కలుద్దాము. నిన్న నైట్ ఈ రోజు నైట్ తోలకపోవడం వల్ల నాకు నిద్ర అయితే మామూలుగా రాలేదు. అందుకోసం నేను ఎలాగోలా మేల్కొని కొంచెం రోడ్ లేక అయితే వచ్చేసి బండి సైడ్ అయితే పెట్టేస్తాను. మార్నింగ్ ఏడు ఎనిమిది వరకు అయితే అసలు లేకని ఈ రోజు. ఇంకా మొత్తం వచ్చేసి కన్యాన అయితే దిగాలి. మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ టాటా బాయ్.